శ్రీమాత్రే నమః. హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటారు? దాని వెనుక ఉన్న కథనం ఏమిటి? ప్రతి ఏడాది ఫాల్గుణ పౌర్ణమి నాడు మనం హోలీ పండుగ జరుపుకుంటాం. ఈ ఏడాది మార్చి పద్నాలుగో తేదీ హోలీ పండుగ జరుపుకుంటాం. సందర్భంగా హోలీ పండుగ విశేషాలు తెలుసుకుందాం. పేర్లు వేరైనా పండుగ ఒకటే. హోలీ పండుగను హోళికా పౌర్ణిమ అని, కాముని పౌర్ణమి అని కూడా పిలుస్తారు. మరో విశిష్టత ఏమిటంటే శ్రీ మహాలక్ష్మి ఈ రోజు క్షీరమథనం నుంచి ఉద్భవించింది కాబట్టి ఈ రోజు మహాలక్ష్మి జయంతి కూడా మనం జరుపుకుంటాం. పెద్దలు కూడా పిల్లలుగా మారిపోయే ఈ హోలీ పండుగ జరుపుకోవడం వెనుక ఒక పురాణ కథ ఉంది. హోలీ వెనుక ఉన్న పురాణ కథ. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు విష్ణువుని ద్వేషించేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు పరమ విష్ణు భక్తుడు. తన కుమారుని విష్ణు భక్తి నుంచి మరల్చడానికి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని ఎన్నో హింసలకు గురి చేశాడు. హిరణ్యకశిపునికి హోలిక అనే సోదరి ఉండేది. ఆమెకు అగ్ని అగ్ని వల్ల ఎలాంటి ప్రమాదం లేకుండా ఉండే శక్తి ఉంది. ఇది అవకాశంగా భావించిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అగ్ని అగ్ని ప్రవేశం చేయమని తన సోదరిని ఆజ్ఞాపిస్తాడు. తద్వారా ప్రహ్లాదుడు మరణిస్తాడని, తన సోదరికి ఎలాంటి ప్రమాదం జరగదని హిరణ్యకశిపుడు అనుకుంటాడు. కానీ ఆ ఆ విష్ణువు తన భక్తులను సదా కాపాడుతూనే ఉంటాడు కదా. అందుకే అగ్నిలో హోళిక దహనమవుతుంది. ప్రహ్లాదుడు సురక్షితంగా బయటకు వస్తాడు. ఇందుకు సంకేతంగా హోలీ ముందు రోజు రాత్రి హోలీ దహనం చేస్తారు. కామదహనం ఇందుకే. ఇంకో కథనం ప్రకారం శివపార్వతుల కళ్యాణానికి నడుము బిగించిన మన్మధుడు ఫాల్గుణ పౌర్ణమి రోజు ధ్యాన నిమగ్నుడైన పరమశివుని కామవికారానికి లోను చేస్తాడు. అందుకు ఆగ్రహించిన పరమశివుడు తన మూడో కన్నుతో మన్మధుని దహనం చేస్తాడు. జరిగిన అనర్థం తెలుసుకున్న మన్మధుని భార్య రతీదేవి పరమశివునికి జరిగిందంతా చెప్పి తన భర్తను సజీవుని చేయమని ప్రార్థించగా శివుడు మన్మధుడు శరీరం లేకుండా సజీవుడై ఉంటాడని, కానీ మన్మధుడు రతీదేవికి మాత్రమే కనిపిస్తాడని చెప్పాడు. ఆనాటి నుంచి ఫాల్గుణ పౌర్ణమిని కామదహనం పేరిట మనం పండుగ జరుపుకుంటాం. కామదహనం అంటే క్షణికమైన కోరికలను దహించి ఆనందంగా జీవించాలనేది ఈ పండుగ యొక్క పరమార్థం. ఇంకా హోలీ రోజు రంగులు చల్లుకోవడం వెనుక ఒక కథ ఉంది. పాలమీగడ వంటి రంగులు గల రాధను చూసి నల్లని కన్నయ్య చిన్నబుచ్చుకుంటే యశోద రాధ మొహానికి ఇదే రోజున ఇంత రంగు పులిమిందట. అందుకే ఈరోజు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాదు వసంతం రాకను ఆహ్వానిస్తూ ఒకరికి ఒకరు రంగులు చల్లుకొని ఆనందించడం కూడా ఆనవాయితీగా వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.